ఏమయ్యా పెద్ద మనిషి?
ఏంది సైకోరెడ్డి?
నేను ఆ రోజు రేషన్ బియ్యం ఇంటింటికి సరఫరా చేయాలని రేషన్ వాహనాలను తీసుకొస్తే అవన్నీ ఆపేసి మళ్ళీ జనాల్ని షాపుల దగ్గరికి పోయేలా చేసినావు. ఇది అన్యాయం కాదా అని ప్రశ్నిస్తా ఉన్నా.
మీరు రేషన్ బియ్యం సప్లై పేరుతో అక్రమంగా దారి మళ్లించే ప్రయత్నాలు చేశారు, అందుకే వాటిని కట్టడి చేశాం.
మేమా మేమెక్కడ చేసినాం? జనాలకి ఇళ్ల దగ్గరికి పోయి రేషన్ ఇచ్చినాం.
కొంతవరకే ఇచ్చారు. జనాలు అందుబాటులో లేకపోతే ఆ బియ్యాన్ని మీరు మీ నాయకులు ఎక్కడ వరకు తరలించారంటే షిప్పుల్లో విదేశాలకు తరలించే పనులు చేశారు.
ఓ అజా, మా తొర్రి పల్లాడు గురించి చెప్తా ఉన్నావా? ఆ తొర్రి పల్లాడు కాస్త కక్కుర్తిపడి షిప్లో తరలించిన మాట వాస్తవమే. అలాంటివి ఎక్కడో ఒకటో అరో జరుగుతూ ఉంటాయి.
ఒకటో అరో కాదు, మీ బ్యాచ్ మొత్తం అంతే. ఆన్లైన్ పేమెంట్ చేయనీయకుండా మద్యాన్ని అమ్మడం, జనాల ఇళ్లకు పోకుండా రేషన్ బియ్యాన్ని పక్కదారి మళ్లించడం మీకు చీపు లిక్కర్తో పెట్టిన విద్య.
అబ్బబ్బా, ఆ లిక్కర్ గోల ఎందుకు? ఇప్పుడు ఆ తీసేసిన వాహనాలను ఏం చేస్తూ ఉన్నారు? ఆ వాహనాలు కొనుక్కున్న వాళ్ళు, వాటిని కాంట్రాక్టుకు పెట్టిన వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో తెలుసా?
ముందు తప్పుల్ని అరికడతాం, అక్రమాల్ని ఆపుతాం, ఆ తర్వాత నష్టపోయే వాళ్ళని ఆదుకుంటాం.
ఎక్కడ ఆదుకున్నారు? ఆ వాహనాలన్నీ అలాగే ఖాళీగా ఉన్నాయి. వాళ్ళ కిస్తీలో నెల నెలా మీరు కడతారా ఏమే?
ఆల్రెడీ మ్యాక్సిమం అందరి బాకీలు తీరిపోయాయి. కొంతమందివి కొన్ని ఇబ్బందులున్నాయి. మేం వాటిని ఒక మంచి పని కోసం ఉపయోగించి వాళ్ళని ఆదుకుంటాం.
మంచి పన? మాకన్నా మంచి పన? ఏం పని అది?
మీకన్నా మంచి పని అని మహాడకు. మీరు చేసేవన్నీ తప్పుడు పనులే, అప్పుడైనా ఇప్పుడైనా.
ఇంతకీ ఏం చేస్తూ ఉన్నారా వాహనాల్ని? ఏం మంచి పని కోసం ఉపయోగిస్తూ ఉన్నారో అది చెప్పండి.
కొన్ని కొన్ని ఏరియాల్లో మధ్యాహ్న భోజన పథకానికి ఇవే వాహనాల్లో పిల్లలకి భోజనం సప్లై చేయడానికి నియమించాం.
అంత పచ్చి అబద్ధం. అన్ని చోట్ల అదేం జరగడం లేదు.
ఆల్రెడీ కొన్ని ఏరియాల్లో స్టార్ట్ అయ్యాయి. ఎన్నో స్కూళ్ళకి ఆహారాన్ని అందిస్తున్నాయి. ఈ వాహనాలను ఏ రకంగా ఉపయోగించి వాహన యజమానులను ఆదుకుంటున్నాం.
అయినా నేను ఒకందుకు ఉపయోగిస్తే మీరు ఇంకో అందుకు ఎందుకు ఉపయోగిస్తూ ఉన్నారు? అవి నేను పెట్టినవి కదా, మీరు వాడకపోతే వదిలేయాలి కదా, లేదా నేను ఇచ్చినట్టు రేషన్ బియ్యం ఇవ్వాలి కదా.
ఎందుకయ్యా సైకోరెడ్డి నీకింత కుళ్ళు? మీరు తప్పులు చేశారు, అవే తప్పులు మేం చేయాలా? మాకు వేటిని ఎలా ఉపయోగించాలో బాగా తెలుసు, నువ్వేంటి మాకు చెప్పేది?
నేను అధికారంలో ఉన్నా లేకపోయినా నాకు నచ్చినట్లే జరగాల. నేను చేశాను, మీరు కూడా అవే చేయాలా.
ఐదేళ్లు రాజధానికి ఇటుకు కూడా పేర్చకుండా ప్యాలెస్లో ఎగ్గబఫులు తింటా పబ్జీ గేమ్ ఆడుకుంటా కాలం గడిపావు. నీలాగా పని పాట లేకుండా కూర్చోమంటావా?
మరి మరి అలా కూర్చుంటేనే కదా నెక్స్ట్ నేను వచ్చేది. నువ్వు అలా చేయకుండా రోజుకి పద్దెనిమిది గంటలు పైనే పనిచేస్తూ ఉంటే నేను మళ్ళీ అధికారంలోకి ఎట్లా రావాలా? నన్ను నమ్ముకున్న మా బూత్ బ్యాచ్ ఏమైపోవాలా? మర్యాదగా రాజధాని నిర్మాణాన్ని ఆపేసేయి.
హరిహరాదులు అడ్డొచ్చినా సరే అమరావతి నిర్మాణం ఆగే ప్రసక్తే లేదు. అంతర్జాతీయ స్థాయిలో రాజధాని నిర్మాణం జరగబోతోంది. దానికి సంబంధించి అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఇదిగో నా దగ్గర చాలా డబ్బు ఉంది. నాకు ప్రెస్టేజ్ ఇష్యూ వస్తే ఎలక్షన్లో మొత్తం నా డబ్బంతా ఖర్చు పెట్టేస్తా. నీకు ఒక్క సీటు కూడా రాకుండా చేసి నేనే గెలుస్తా.
ఆ మాట అనడానికి నీకు సిగ్గు లేదు. అయినా కోటాను కోట్లు ఎక్కడివి నీకు? అడ్డమైన స్కాములు చేసి అధికారాన్ని అడ్డం పెట్టుకుని విచ్చలవిడిగా దోచుకు దొబ్బావు. జనాల దగ్గర దొబ్బింది జనాలకే ఖర్చు పెడతాను, నేనే వస్తానంటావా? చేచే, రాష్ట్రం బాగుపడటం నీకు ఇష్టం లేదా అని అడుగుతున్నా.
రాష్ట్రమా బాగుపట్టమా? నాకు కావాల్సింది నేను అధికారంలో ఉండడం. దానికోసం ఎంతైనా ఖర్చు పెడతాను. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతైనా లాక్కుంటాను. నీలాంటోడు అధికారంలో ఉంటే నేను ఎప్పటికీ ఎదగలేను.
ఆశకు సిగ్గుండాలి. డబ్బు డబ్బు డబ్బు, వేల కోట్లు సంపాదించావు, ఇంకా ఎంత కావాలయ్యా నీకు? నువ్వు చేసే అవినీతి, అక్రమాలు, అన్యాయాలు వీటన్నిటిని కప్పిపుచ్చుకోవడానికి అధికారం కావాలంటున్నావు. నీకు జనాలకి సేవ చేయాలనే చిత్తశుద్ధి లేనే లేదు.
అవన్నీ నాకు తెలిసినవయ్యా, నువ్వేంది నాకు చెప్పేది? నేను ఏదో ఒక మాయ చేసి జనాల్లో సింపతి క్రియేట్ చేసి నా వెనుక ఇంతమంది జనం ఉన్నారు, జలగన్న వస్తే సంక్షేమ పథకాలు డబ్బులు వస్తాయని వాళ్లకు ఆలోచన కలిగేలా చేస్తా.
ఆల్రెడీ అఘోరించావుగా గత ఐదేళ్ళు, ఇంకెందుకయ్యా నీ దరిద్రం? ఇదిగో మేము చేసే మంచి పనులకు నువ్వు ఇలా అడ్డుపడుతూ పుల్లలు పెడితే నీ అసలు రంగు బయటకు తీసి నిన్ను లోపల వేసే బాధ్యత నేను తీసుకుంటాను. అప్పుడు జైల్లో ఊసలు లెక్క పెట్టాల్సి వస్తుంది. ఈ వాహనాల గురించి, అమరావతి గురించి నీకెందుకయ్యా? మూసుకొని ప్యాలెస్కి పోయి పబ్జీ గేమ్ ఆడుకో పో.
చిన్నాయనా!